Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ముద్దపప్పు సొరకాయ మునక్కాడ పులుసు. దానికి కావాల్సినవి:
ఫస్ట్ కందిపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు కుక్కర్లో వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని పప్పు వండుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టి ఫోర్ విజిల్స్ రానియాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, పప్పుకి సరిపడేంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలిదిప్పుకోండి. కొంచెం పప్పు గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిదిప్పి పెట్టుకోండి. ఇప్పుడు ఉత్తపప్పు రెడీ అయింది. ఇప్పుడు మనం పులుసు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పులుసుకి చింతపండు నానబెట్టుకొని ఇట్లా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులుసుకి సొరకాయ సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. సన్నగంటే మరీ సన్నగా కాదు, కొంచెం లావుగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. మునక్కాళ్ళు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా కొంచెం వేసుకోవాలి. పులుసుకి కొంచెం మెంతులు వేసుకోవాలి. ఈ తాలింపులోనే మెంతులు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు తాలింపు అంతా వేగిన తర్వాత ఇంకొంచెం వేగాలి. ఈ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇవి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ సొరకాయ చెక్కు తీసిన సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకోండి. ముక్కలు కూడా వేసేసుకోండి మొత్తం. టమాటాలు ఇవి కూడా అన్నీ వేసేసుకొని కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి ఇలా. దీంట్లో కొంచెం పసుపు, కారం రెండు స్పూన్లు, ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు కారం. కల్లుప్పు, కల్లుప్పు కూడా రెండున్నర స్పూన్ వేసుకోండి. పులుసుకి సరిపడేంత ఉప్పు. ఇప్పుడు మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం ఈ పసుపు, కారం, ఉప్పు అన్నీ పట్టేంత వరకు ముక్కలకి కాస్త వేగనివ్వాలి. ఇలా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు చింతపండు రసం పోసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసం మొత్తం దీంట్లో పోసేసుకోండి. చింతపండు రసం ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ కూడా పోసేసుకోండి. గ్లాసులు వాటర్ కూడా పోసేసేసుకోండి.
ఇలా ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసేసుకోండి. ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకోండి. ఈ పులుసులోకి బెల్లం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. కొంతమంది బెల్లం ఎక్కువ ఇష్టపడరు కాబట్టి వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి. బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలదిప్పండి. కాసేపు అయితే మొత్తం బాగా ఈ ముక్కలు అన్నీ ఉడికి రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకొంచెం మరిగితే ఇట్లా ముక్క ఉడికిందా లేదా అని కొంచెం టెస్ట్ చేయండి. ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. దీంట్లోనే ఉప్పు కారం సరిపోయినా లేదా అనేది ఒకసారి టేస్ట్ చూడండి. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఈ పులుసు మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను నేను. ఎంత బాగుంటుందో ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పులుసు ఎక్కువగా గుంటూరు, ప్రకాశం, నెల్లూరు డిస్టిక్లో ఎక్కువ చేస్తారు. చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీలో ఇది నచ్చని వాళ్ళు అంటూ ఎవరు లేరు, అంత అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చేయండి మీరు కూడా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. మునక్కాయలు సొరకాయలు కూడా బాగా ఉడికినాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఇంక తీసేయండి. ఈ పులుసు ఇలా నీళ్ళగా కాకుండా ఇంకొంచెం చిక్కగా కావాలంటే శనగపిండి కానీ బియ్య పిండి కానీ కొంచెం ఒక స్పూన్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకొని కలుపుకుంటే చిక్కదనం వస్తుంది. ఇప్పుడు బాగా మరిగింది, అయిపోయింది. ఇదిగో నూనె కూడా ఇట్లా పైకి తేలుతుంది. ఇట్లా నూనె పైకి తేలిందంటే ఇంకా పులుసు రెడీ అయినట్టు. ఆపేసుకోండి.
ఇప్పుడు ప్లేట్లో అన్నము, ఉత్తపప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందు పప్పు కలపండి. ఇలా పప్పు అంతా ముందు కలుపుకోండి. అంటే చాలామందికి పప్పు పులుసు అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇలా పప్పు మొత్తం ఉత్తపప్పు మొత్తం కలిపిన తర్వాత దీంట్లో పులుసు వేసుకోండి. పులుసు ఇట్లా పోసుకోండి. ఇంకొంచెం పులుసు ఇట్లా పోసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పడం పెట్టి మీ పిల్లలకి పెట్టండి, సూపర్ అంటారు.
సూపర్ అమ్మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.